హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది గిన్నె మాలతి. ఈ ఫ్లవర్స్ అసలు ఎంత మంచి సువాసన వస్తుందో గార్డెన్లో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది కొత్తగా ఫ్లవర్స్ వచ్చినప్పుడు అయితే నాకు పండగలాగా అనిపించింది, చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడైతే మొక్క నిండా వచ్చేసాయి గుత్తులు గుత్తులు పువ్వులు. కానీ అది ఫ్లవరు ఎండిపోయిన తర్వాత అందులో పువ్వు ఉన్నప్పుడు రాలేదు, ఫ్లవర్ ఎండిపోయిన తర్వాత దాంట్లో పురుగు వస్తుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అసలు ఒక హాఫ్ హాఫ్ అంగుళం ఉంది అది. ఎలాగా ఈ ఈ చెట్టు ఇది ఉంది కదా, ఈ పువ్వు దాని సైజు అదే కలరు గ్రీన్గా. అది తర్వాత గొంగళి పురుగు అయిద్దేమో అనిపించింది నాకు. మన గార్డెన్లో ఎప్పుడూ పురుగు పురుగులు అనేవి లేవు. ఈ మధ్యన కొత్తగా గొంగళి పురుగు అక్కడక్కడ కనిపించింది నాకు. ఏ మొక్కలో ఉందా అని వెతుకుతూ ఉన్నాను. ఈరోజైతే అది కనిపించింది ఫ్రెండ్స్. అది లావు అయితే కొంచెం పెద్దదైతే సైజు మారుతుందేమో, బ్లాక్గా వైట్గా ఉంది, గ్రీన్గా. ఇంకా కాడ ఎలా ఉందో గ్రీన్గా సన్నగా అలాగే ఉంది. అలా ఉంది అది గొంగళి పురుగు పిల్లలు అనుకుంటా. నేను చూసుకోకుండా రోజు వాసన చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను గార్డెన్లోకి వచ్చినప్పుడు. ఇంకా నయం ముక్కులోకి వెళ్ళాయేమో, అంత భయం వేసింది అనమాట. కొన్ని కొన్ని మొక్కలు అందంగా ఉంటాయి, మంచిగా ఫ్లవర్స్ మంచి వాసన వస్తాయి, కానీ మనకు అది కొంచెం డేంజర్గానే అనిపిస్తుంది. ఈ మొక్కకి ఎప్పుడు పురుగు మందు స్ప్రే కొట్టాలనుకుంటాను. అలాంటి పురుగులు నేను ఎప్పుడు చూడలేదు. గొంగళి పురుగు మొలగ చెట్టుకు కూడా రాలేదు మన గార్డెన్లో, అలాగొచ్చిందనమాట. చూడండి, అసలు ఈ పువ్వులు మాత్రం ఎంతో మంచి వాసన వస్తాయి, కానీ మనకు ఆ ప్రాబ్లం ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi గార్డెన్ ఛానల్ ఫాలో అవ్వండి. కింద లింక్ ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్లో ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, లింక్ ఇస్తాను చూడండి.